అయ్య బాబోయ్, తమిళమా? తెలుగే సరిగ్గా రాదు నాకు నైనా. తెలుగులో పెట్టరా ప్లీజ్. తెలుగే సరిగ్గా రాదు, మళ్ళా దానితోడు తమిళం. భలే పెట్టారుగా. చికెన్ బిర్యానీ చే తినేసా తినేసాం. అవునా? తెలుగులో పెట్టండి, ఇంగ్లీష్ రాదండి నాకు, దయచేసి. ఇంగ్లీష్ రాదండి, తెలుగే వచ్చు అక్క. తెలుగే వచ్చయ్యా. ఆ తెలుగు కూడా కొద్ది కొద్దిగా వచ్చయ్యా, అంత బాగా రాదు. మీరేం ఇంగ్లీష్లో అయినా కూడా అర్థం చేసుకొని తెలుగులో కామెంట్ పెడుతున్నారండి. దాన్ని దాన్ని మెచ్చుకోవచ్చు మిమ్మల్ని మాత్రం, అర్థం చేసుకొని. బర్ర బర్ర చేశారు ఏడుగురు. ఇరవై ఏంటి అర్థం కావట్లే మరి. ఇంగ్లీష్ రాదమ్మా, ఓన్లీ తెలుగును. లైక్స్ కామెంట్లు ఆగిపోతున్నాయి ఏంటి? కొన్ని కామెంట్లు ఆగిపోతున్నాయా? కామెంట్లు రావట్లేదు ఏందబ్బా? హాయ్ గోవర్ధన్ గారు, భోంచేశారండి? Thank you అండి లైవ్కి వచ్చినందుకు. ఇంగ్లీష్ రాదండి నాకు, తెలుగే వచ్చు, ఇంగ్లీష్ రాదు. సపోర్ట్ పవన్ ఉండావా లైవ్లో? లైవ్లో ఉంటే చూడు పవన్, ఎవరో ఇంగ్లీష్లో పెడుతున్నారు, అర్థం కావట్లే. తెలుగులోనే పెట్టండి అండి. గోవర్ధన్ గారు ఫస్ట్ తెలుగులో ఇంగ్లీష్లో పెట్టారు, నాకు రాదండి అనగానే వెంటనే తెలుగులో పెట్టారు కదండి గోవర్ధన్ గారు. Thank you అండి. భోంచేశారా?
తీరిగ్గా అందరు ఈ టైంలో అయితే భోంచేసి ఉంటారని ఇప్పుడు ఆన్ చేసే లైవ్. మాకైతే వర్షం పడుతుంది బాగా.